డాక్టర్ల కెరీర్ను బలపరిచి ఉన్నతమైన స్థానంలో తీర్చిదిద్దే విధంగా ముందుకు తీసుకెళ్లడానికి ఐఎస్ఎం వేదికగా దోహదపడుతుందని ఆ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ మునిశెట్టి రామారావు స్పష్టం చేశారు. గురువారం మొగల్రాజపురంలో అమ్మా కళ్యాణ మండపం సమీపంలో నూతన International Higher School of Medicine నూతన బ్రాంచిని తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ రావు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రెండు తెలుగు రాష్ట్రాల్లో 10 వరకు కార్యాలయాలు అందుబాటులో ఉన్నాయన్నారు. విదేశాల్లో ఎంబీబీఎస్ కోసం International Higher School of Medicine కాలేజ్లో చేరి వారి కలలను సాకారం చేసుకోవాలన్నారు. మెడిసిన్ చేయడానికి ఎఫ్ఎంజీ ఎగ్జామ్ సులభతరం చేయడానికి ఐఎస్ఎం ఫోకల్ పాయింట్ ఎంతో దోహదపడుతుందని, International Higher School of Medicine college అనేది నేషనల్ మెడికల్ కమిషనర్ ఎన్ఎంసీ గుర్తింపు పొందిన సంస్థగా పేర్కొన్నారు. కార్యక్రమంలో నూతన బ్రాంచ్ మేనేజర్ పవన్, జ్యోతి తదితరులు పాల్గొన్నారు.
ఎంతోమంది విద్యార్థుల్ని ఎంబీబీఎస్ చేయాలనే కలని నెరవేర్చినటువంటి పెద్దలు సార్ రామారావు గారికి, మేడం గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.
రామారావు.
23 సంవత్సరాలుగా ఎక్కడా కూడా చిన్న తప్పిదం లేకుండా స్టూడెంట్ లైఫ్ మా లైఫ్గా సర్వీస్ ఓరియంటెడ్గా, ఎందుకంటే ప్రతి వ్యాపారం అయిపోయింది విద్య కూడా. అలా కాకుండా పేద విద్యార్థులు ఎవరైతే మధ్యతరగతి విద్యార్థులు ఉన్నారో, ఎంబీబీఎస్ చదువుకోవాలనుకున్నారో వాళ్ళందరిని కూడా అబ్రాడ్ పంపించి చదివిస్తూ వాళ్ళ బాగోగులన్నీ కూడా చూసుకుంటూ వాళ్ళ ఆనందమే మా ఆనందంగా పొందుతున్నటువంటి రామారావు గారి దంపతులు ఇద్దరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇంకా దినదినం అభివృద్ధి చెంది ఇంకా బ్యూటిషియన్ కూడా కొత్తగా ప్రారంభించారు.
నా పేరు జ్యోతి.
జ్యోతి
జ్యోతి గారు పవన్.
గారు, పవన్ గారు వాళ్ళకు కూడా మనస్ఫూర్తిగా మేడం, ఎందుకంటే మేడం కూడా అన్ని సర్వీస్ ఓరియంటెడ్గా ఎన్నో సేవా కార్యక్రమాల్లో పాల్గొంటూ చేస్తున్నందుకు జ్యోతి గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
పవన్.
సార్ నమస్తే, నా పేరు నాగరాజ్ అండి. నేను ఇక్కడ వివేకానంద సెంటినరీ హై స్కూల్ అని గవర్నమెంట్ దాంట్లో టీచర్గా పనిచేస్తున్నాను. మేమిద్దరం భార్యాభర్తలు, ఇద్దరం టీచర్లు. మాకు ఇద్దరు అమ్మాయిలు, ఇద్దరు డాక్టర్లు అండి. 2013లో సమైక్యాంధ్ర ఉద్యమం జరుగుతున్న తీవ్రమైన సమయంలో మా అమ్మాయికి జస్ట్ ర్యాంక్ రాకపోవటం ఇక్కడ ఎలానా అని తలపట్టుకొని కూర్చున్న సందర్భంలో రామారావు గారు, నాగేశ్వరరావు గారు, మన వీళ్ళు జ్యోతి గారు, పవన్ గారు వీళ్ళ యొక్క సహకారంతో నేను పంపించడం జరిగింది 2013లో. 2018 వరకు మా అమ్మాయి ఎంబీబీఎస్ కంప్లీట్ చేసి కిర్గిస్తాన్లో ఐఎస్ఎం ఫోకల్ పాయింట్ ద్వారా వెళ్ళి చక్కగా కంప్లీట్ చేసుకొని వచ్చి ఇక్కడ సిద్ధార్థ మెడికల్ కాలేజీలో ఇంటర్న్షిప్ కంప్లీట్ చేసి ఫస్ట్ అటెంప్ట్లో ఎఫ్ఎంజీ ఫారిన్ మెడికల్ గ్రాడ్యుయేట్ ఎగ్జామ్ని రాసి పాస్ అయిందండి. దాంతో అమ్మాయికి గవర్నమెంట్ డాక్టర్గా వచ్చింది. ఇప్పుడు సూపరింటెండెంట్గా ముమ్మడివరం, అమలాపురం దగ్గర ముమ్మడివరం, కోనసీమ అంబేద్కర్ జిల్లాలో గవర్నమెంట్ సూపరింటెండెంట్గా పనిచేస్తుంది. రాష్ట్రంలో అతి చిన్న వయసులో సూపరింటెండెంట్ అయిన వాళ్ళలో ఇద్దరే ఉన్నారు, వాళ్ళలో మా అమ్మాయి. ఈ చదువు అంతా కూడా పొందటానికి కారణం నిరంతరం వీళ్ళు ఇచ్చినటువంటి స్ఫూర్తి అండి. ఆ తల్లి లాంటి శిక్షణ, తండ్రి లాంటి రక్షణ మన ఐఎస్ఎం ఫోకల్ పాయింట్ ద్వారా జరుగుతాయి. ఇది ఎక్కడైనా నేను ఎంత భయపడ్డానో నేను చాలామంది పేరెంట్స్ కూడా ఇన్స్పిరేషన్ చెప్పాను, మీరు భయపడద్దు, ఐఎస్ఎం ద్వారా పంపించండి, చక్కగా కంప్లీట్ చేసుకొని వస్తారని. తర్వాత వీళ్ళకి వీకెండ్ క్లాసెస్ పెట్టి మన ప్రొఫెసర్స్ ఇక్కడ ఇండియన్ ప్రొఫెసర్స్ని భానుగారిని ఇలాంటి వాళ్ళందరి చేత ఫ్యాకల్టీ పెట్టించి వీకెండ్ క్లాసెస్ చెప్పి ఆ ఎఫ్ఎంజీ ఎగ్జామ్ని సరళతరం చేశారు, సులభంగా పాస్ అవ్వటానికి. అసలు నేను నిశ్చింతగా విజయవాడలో మనం గాంధీ రోడ్లోనో లేకపోతే గాంధీనగర్లోనో లేకపోతే సత్యనారాయణపురంలో ఉన్నంత హ్యాపీగా ఫీల్ అయ్యాను మా అమ్మాయిని పంపించినప్పుడు, అంత దూరం పంపిస్తున్నానే అని. కానీ దాని వెనుక వీళ్ళ కృషి ఉంది. రామారావు గారు నిరంతరం కొన్ని వందల వేల మంది విద్యార్థుల్ని పంపిస్తున్నారు. చక్కగా అబ్రాడ్లో పంపించడానికి చాలా చాలా చైత్రంలో పుట్టి వైశాఖానికి కార్తీకానికి మూసేసే సంస్థల్ని చాలా చూశాను. సుదీర్ఘకాలం పాటు 38 సంవత్సరాల పాటు అదే రంగంలో ఉండి ఆయన కూడా ఒకప్పుడు జర్నలిస్ట్గా ఉన్నారు. జర్నలిస్ట్ ఫ్రెండ్ ద్వారానే నేను వెళ్ళటం జరిగింది. నువ్వు ధైర్యంగా వెళ్ళమని పంపించినందుకు మేము ఎప్పుడూ మా కుటుంబం మొత్తం కూడా ఐఎస్ఎం ఫోకల్ పాయింట్కి, రామారావు గారికి, జ్యోతి గారు, పవన్ గారు విజయవాడ బ్రాంచ్కి ఇన్ఛార్జి. ఆ రోజు అక్కడ హాస్టల్ ఇన్ఛార్జి, వాళ్ళు హాస్టల్ ఆ వర్క్ అంతా చూస్తున్నారు. సో ధైర్యంగా పంపించవచ్చు మీరందరూ. ఇక్కడ ఎంబీబీఎస్ చేయలేకపోయామే అని బాధపడకుండా మీరు కూడా మీ యొక్క పిల్లల్ని పంపించి ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోమని నేను ఒక తండ్రిగా ప్రత్యక్ష సాక్ష్యంగా మీ ముందున్నాను. అందరికీ ధన్యవాదాలు.
నా పేరు Ramarao Munjeti, ISM focal point private limited managing director అండి. మా పవన్ గారు, మా జ్యోతి గారు విజయవాడ రీజన్ డైరెక్టర్స్ అండి. ఈరోజు ఇక్కడ విజయవాడలో మా రీజనల్ కార్పొరేట్ ఆఫీస్ ఆంధ్రప్రదేశ్ హెడ్గా స్టార్ట్ చేసాం, ఓపెన్ అయింది. ఈ శుభ సందర్భంగా మా యూనివర్సిటీ గురించి రెండు విషయాలు మీకు చెప్పాలి. విదేశీయుల్లో ఎంబీబీఎస్ అంటేనే జనరల్గా పేరెంట్స్ భయపడతారు. ఆ యూనివర్సిటీకి వ్యాలిడిటీ ఉందా, అక్కడ సర్టిఫికేట్స్కి వ్యాలిడిటీ ఉందా, తిరిగి వచ్చిన తర్వాత ఇండియాలో పరీక్ష పాస్ అవుతారా, కెరీర్ ఎలాగుంటుంది, అదర్వైజ్ ఇంకేమైనా ఇబ్బందులు ఉంటాయా అన్న భయంతోనే చాలామంది విదేశాలు వెళ్ళడానికి ఒకటి పదిసార్లు ఆలోచిస్తారు. కానీ మా యూనివర్సిటీలో జాయిన్ అవుతున్న క్రమంలో 23 ఏళ్ల మాకున్న చరిత్ర వల్ల వచ్చిన సక్సెస్ పుణ్యమని ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఇప్పటికీ 10,000 మంది ఎఫ్ఎంజీ పాస్ అయిన డాక్టర్ ఉండడం కారణంగా ఈ యూనివర్సిటీలో జాయిన్ అవుతున్నప్పుడు తమిళనాడులోనూ కర్ణాటక వెళ్ళినంత తేలిగ్గానే కిర్గిస్తాన్ కంట్రీకి ఎంబీబీఎస్లో జాయిన్ అవడం కోసం వస్తున్నారు. ఈ కాలేజీకి ఉన్న గొప్ప గుణం ఏంటంటే ఇంటర్నేషనల్ యూనివర్సిటీ ఆఫ్ కిర్గిస్తాన్ ఈ కాలేజీ 23 ఏళ్ళగా స్టార్ట్ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు సక్సెస్నే ముఖ్య లక్ష్యంగా స్టార్ట్ చేశాం. ఇండియాలో ఉన్న ఫెసిలిటీస్ అన్ని యూనివర్సిటీ క్యాంపస్లో ఉన్నాయి. ఈ మధ్యనే జేడి లక్ష్మీనారాయణ గారు తన విదేశీ పర్యటనలో భాగంగా మా యూనివర్సిటీ సందర్శించారు. ఆయన యూనివర్సిటీ క్యాంపస్ని మెచ్చి హైదరాబాద్లో కూడా ఇట్లాంటి మెడికల్ కాలేజ్ నేను ఎక్కడా చూడలేదు. ఈవెన్ మా అమ్మాయి మెడిసిన్ చేసింది, డాక్టర్ ఆమె, నాకు తెలుసు ఇక్కడ కోర్సులు ఎలా ఉంటాయో. కానీ అద్భుతమైన ఫెసిలిటీస్ ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ జాయిన్ అవుతున్న స్టూడెంట్ కనుక శ్రద్ధగా చదివితే అద్భుతమైన మంచి డాక్టర్గా తయారవుతారు అని కూడా మాకు సర్టిఫికేట్ ఇచ్చారు. అంత మంచి ఫెసిలిటీస్ యూనివర్సిటీ క్యాంపస్లో ఉన్నాయి. అంతేకాకుండా ఇండియాకు వచ్చిన తర్వాత ఏదైతే కెరీర్ కోసం స్టార్ట్ చేసి FMG foreign medical graduation exam ఉందో ఆ పరీక్ష పాస్ అవుతున్న స్టూడెంట్స్ చాలా ఎక్కువ మంది ఉన్నారు. ఈ మధ్యనే గత డిసెంబర్ 2024లో డిసెంబర్లో ఎఫ్ఎంజీ రిజల్ట్ వచ్చిందండి. మీరు చూడొచ్చు, ఎన్ఎంసీ సైట్లో మీరు చూడొచ్చు, రిజల్ట్ ఉంది. ఆ ఎన్ఎంసీ సైట్లో మీకు మా కాలేజీ రిజల్ట్ చూస్తే 1074 మెంబర్స్ పాస్ అయినట్టుగా కనిపిస్తుంది. అంటే 1074 మంది ఒకే సిట్టింగ్లో ఒకే ఎగ్జామ్లో ఒకేసారి పాస్ అవ్వడం అనేది ఆ లిస్ట్లో ఇంకొక యూనివర్సిటీ కానీ ఇంకొక కంట్రీకి కానీ ఆ సంఖ్య లేదండి. That is number 1 position అండి. అది ఈ సంవత్సరమే కాదు, లాస్ట్ ఇయర్ కూడా నెంబర్ 1 పొజిషనే, అంతకుముందు సంవత్సరం కూడా నెంబర్ 1 పొజిషనే. This is the hattrick record అండి. వరల్డ్లో అనేక యూనివర్సిటీస్, రష్యా తీసుకోండి, ఉక్రెయిన్ తీసుకోండి, ఫిలిప్పైన్స్ తీసుకోండి, మరొక దేశం తీసుకోండి, సెంట్రల్ అమెరికా తీసుకోండి, లేదా కరేబియన్ కంట్రీస్ తీసుకోండి, లేదా ఏషియన్ కంట్రీస్ తీసుకోండి, వందలాది యూనివర్సిటీస్కి వెళ్తున్న పిల్లల్లో తిరిగి వచ్చిన తర్వాత ఈ పరీక్ష పాస్ అవుతున్న వాళ్ళ సంఖ్య ఐహెచ్ఎస్ఎం యూనివర్సిటీ వాళ్ళ సంఖ్యతో పోల్చుకుంటే ఎవరు దరిదాపులు కూడా రావట్లేదని వాస్తవాన్ని ఎన్ఎంసి వెబ్సైట్ మీకు చెబుతుందండి. అది మా సక్సెస్. దీనికి కారణం యూనివర్సిటీలో మేము ఇస్తున్న సర్వీసులు, అక్కడ ఉన్న అకాడమిక్ ఇండియన్ ఫ్యాకల్టీ వాళ్ళు చేస్తున్న కృషి, దానికి తోడు శ్రద్ధగా వస్తున్న మా స్టూడెంట్స్, మా పేరెంట్స్ ఆకాంక్షలు అండి. సో ఎవరన్నా సరే ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో విదేశాల్లో ఎంబీబీఎస్ జాయిన్ అవ్వాలనుకుంటే కళ్ళు మూసుకొని ఐహెచ్ఎస్ఎంలో జాయిన్ అయ్యి 5.5 సంవత్సరాల తర్వాత మంచి డిగ్రీతో వచ్చి ఇండియాలో డాక్టర్ కెరీర్ని స్టార్ట్ చేయొచ్చు. ధన్యవాదాలు. నమస్తే.
సార్, విజయవాడ.